Hi guys, welcome back to Kannaya family. So ఈరోజైతే మనం గుత్తి వంకాయ కర్రీ చేసుకుంటున్నాం. దీన్ని వంకాయ మసాలా కూడా అంటారు తెలంగాణ స్టైల్లో. అండ్ సో మేము చిన్న చిన్న పొట్టి వంకాయలు అయితే తీసుకున్నాము. నెక్స్ట్ పల్లీలు ఒక హాఫ్ కప్ తీసుకున్నాము. పల్లీలు బాగా వేయించుకోవాలి, ఆయిల్ పోయకూడదు, నార్మల్గానే పెనం పైన వేయించుకోవాలి. అండ్ కొబ్బరి, ఎండు కొబ్బరి తీసుకున్నాము ఒక హాఫ్ కప్ అది కూడా. సో ఎండు కొబ్బరి కూడా బాగా దోరగా వేయించుకోవాలి. సో చూడండి, అండ్ ఇలా బాగా ఒక కలర్, ఒక బ్రౌనిష్ కలర్ రాగానే తీసి పక్కకు పెట్టుకోవాలి. ఇంకా పల్లీలు, కొబ్బరి, ఎండు కొబ్బరి. నెక్స్ట్ వచ్చేసి మనము జీలకర్ర ఉంటుంది కదా, జీలకర్ర ఒక టూ స్పూన్స్ తీసుకున్నాము. జీలకర్ర కూడా బాగా వేయించుకోవాలి, మాడకుండా చూసుకోండి, లో ఫ్లేమ్లో వేయించుకోండి. సో జీలకర్ర ఈ కలర్ రావాలి చూడండి, కలర్ చేంజ్ అవుతుంది అని మనకు అనిపించగానే తీసుకు తీసేసేయాలి. సో చూడండి, ఈ కలర్ రావాలి. జీలకర్ర తీసుకొని పక్కకు పెట్టుకోవాలి ఈ మూడు. నెక్స్ట్ పెనంలో ఆయిల్ పోయాలి. ఆయిల్ వేసాక ఆయిల్ కొంచెం హీట్ కాగానే ఆనియన్స్, మేము టూ ఆనియన్స్ అయితే కట్ చేసి వేసుకున్నాం పెద్ద పెద్దవి. సో ఆనియన్స్ బాగా వేగాలి. సో చూడండి, మీరు ట్రై చేస్తున్నారా మా రెసిపీస్? నాకు కమెంట్ చేయండి ట్రై చేసిన వాళ్ళు మా రెసిపీస్. అండ్ నెక్స్ట్ వచ్చేసి వంకాయలు అయితే మేము కట్ చేసుకుంటున్నాము. వంకాయలు వాటర్లో సాల్ట్ అయితే వేసుకోవాలి, ఎందుకంటే చేదు చేదుగా టేస్ట్ రాకుండా, మనకి చేదుగా వగరు వగర ఉండకుండా మనమైతే సాల్ట్ వేసుకోవాలి. సో ఒక కలర్ కూడా చేంజ్ కాదు వంకాయది. అండ్ చూసుకోండి పురుగులు గిట్ట ఉండగల. సో అలానే మేము చెక్ చేసుకుంటున్నాము. మేము వేయించి పెట్టుకున్నాం కదా, ఒక సైడ్కి అయితే పెట్టుకున్నాము. ఇవన్నీ ఇవి గ్రైండ్ చేసుకోవాలి మనము. పల్లీలు, ఎండు కొబ్బరి, జీలకర్ర మనం గ్రైండ్ చేసుకోవాలి కదా, పక్కకు పెట్టుకుందాము. ఆనియన్స్ చూడండి బాగా వేగిపోయాయి. ఆనియన్స్ కూడా తీసి పక్కకు పెట్టుకుందాం మనము. ఇది గ్రైండ్ చేసుకోవాలి, ఇదంతా పేస్ట్ లెక్క కావాలి. సో చూడండి, అండ్ ఆనియన్స్ అయితే వేగిపోయాయి. నెక్స్ట్ ప్రాసెస్ వచ్చేసి ఆయిల్ పోసుకోవాలి. మళ్ళీ కడాయిలో ఆయిల్ పోసుకున్నాక జీలకర్ర వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర అండ్ ఆవాలు బాగా వేగాలి. జీలకర్ర ఆవాలు బాగా వేగుతేనే మనకి టేస్ట్ బాగా వస్తుంది, పచ్చి పచ్చి ఉంటే టేస్ట్ రాదు. సో ఆయిల్ బాగా హీట్ అయ్యాక జీలకర్ర ఆవాలు వేసుకున్నాక నెక్స్ట్ వచ్చేసి కల్మాక్ ఇంకా ఆనియన్స్, కల్మాక్ ఇంకా ఆనియన్స్ రెండు బాగా వేగాలి. అండ్ అండ్ మా ఛానల్ని ఇలా సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కమెంట్ చేయండి. మా ఛానల్ ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఇప్పుడే మా ఛానల్లోకి వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరెన్నో వీడియోస్ మీకు రాబోతున్నాయండి. అండ్ ఆనియన్స్ వేగాక నెక్స్ట్ జింజర్ గార్లిక్ పేస్ట్ అయితే వేసుకోవాలి. అది కూడా వేగాలి బాగా, పచ్చి వాసన మొత్తం పోవాలి. అండ్ ఇంకేమైనా రెసిపీస్ కావాలంటే నాకు కమెంట్ చేయండి, మేము డెఫినెట్గా చేస్తాము మీకు.
అండ్ సో చూడండి, మా వీడియోస్ ఎలా ఉన్నాయో నాకు కమెంట్ చేయండి, మా రెసిపీస్ ఎలా ఉన్నాయో మీరు చెప్పండి. అండ్ హాఫ్ టీ స్పూన్ పసుపు అయితే వేసుకున్నాం మేము. హాఫ్ టీ స్పూన్ పసుపు అయితే వేసుకొని బాగా కలుపుకోవాలి. అండ్ వన్ టేబుల్ స్పూన్ ధనియాల పౌడర్ వేసుకున్నాము. సో అవి రెండు బాగా మిక్స్ చేసుకోవాలి. అండ్ మేము ఒక టూ టేబుల్ స్పూన్ ఆఫ్ కారం అయితే తీసుకున్నాము. కారం మీ టేస్ట్ బట్టి తీసుకోండి. సో సరేనా? అండ్ చూడండి, మేము చెప్పినట్టు ట్రై చేయండి, డెఫినెట్గా మంచి రెసిపీ అయితే మీకు వస్తుంది. సో నెక్స్ట్ వంకాయలు మనమైతే కట్ చేసి పెట్టుకున్నాం కదా, అవి వేసుకోవాలి వంకాయలు ఈ మసాలాలో. ఒక టూ మినిట్స్ ఇట్లా మనము దీన్ని కలుపుకుంటూ ఉండాలి, కింద అడుగు పట్టకుండా. సో చూడండి, ఇలానే కలుపుకోండి. నెక్స్ట్ మనం వేయించి పెట్టుకున్నాం కదా పల్లీలు, కొబ్బరి, జీలకర్ర. అండ్ ఇది ఆనియన్స్ దాంట్లోనే పేస్ట్ చేసుకోవాలి. కొంచెం చింతపండు కూడా వేసుకోండి, గ్రైండ్ చేసుకోవాలి. ఫైనల్గా పేస్ట్ కావాలి బాగా. పేస్ట్ అయ్యాక మనం ఈ వంకాయలు దాంట్లో ఈ పేస్ట్కి కలుపుకోవాలి. ఇంకా మీకు చాలా గ్రేవీ కావాలంటే మీరు వాటర్ పోసుకోండి, కొన్ని కొన్ని కలుపుకుంటూ వాటర్ పోసుకోండి. మీకు ఫైనల్గా ఎంత గ్రేవీ కావాలో అంత వాటర్ పోసుకోండి. ఫైనల్గా అయితే మేమైతే సాల్ట్ అయితే వేసుకుంటున్నాము, తగినంత సాల్ట్ వేసుకోండి. అండ్ చూడండి, అండ్ మేము పేస్ట్ చేసిన జార్లోనే కొన్ని వాటర్ అయితే పోసుకొని కలిపి మళ్ళీ దాంట్లోనైతే వేస్తున్నాము వంకాయల మసాలాలో. సో చూడండి, వాటర్ కంటెంట్ చూసుకోండి మీరు ఎంత మీకు కంటెంట్ కావాలో వాటర్ అంత గ్రేవీకి. సో చూడండి, ఇంత చిక్కగా అయింది కదా. మనకి ఎన్ని వాటర్ కావాలో అంత గ్రేవీ బట్టి మనమైతే వాటర్ పోసుకోవాలి. ఫైనల్గా వంకాయ అయితే కుక్ అయిపోయింది. చూడండి ఎలా ఉందో. అండ్ చూస్తుంటేనే వాటర్ వస్తున్నాయి. ఈ వంకాయ మసాలా మనకి బగారా రైస్లోకి అయితే చాలా టేస్ట్గా ఉంటుంది. వైట్ రైస్లో కూడా మనం రోటీస్కి కూడా తినొచ్చు, చపాతీస్. అండ్ ఫైనల్లీ మనం కొత్తిమీరతో అయితే గార్నిష్ చేసుకుందాము. సో చూడండి ఎంత బాగా అనిపిస్తుంది కదా, చిక్కగా ఉంది గ్రేవీ కూడా, వాటర్ వాటర్ కూడా లేదు. అండ్ మీరు కూడా డెఫినెట్గా ట్రై చేయండి. And thank you for watching this video guys. Bye bye, see you.